సాయంత్రం ఏడవుతుంది. ఈ బస్సు ఏంటి ఒక్కటి కూడా ఖాళీ లేదు. ఏం చేయాలి? పైగా ఈ వర్షం ఇప్పుడే మొదలైంది. రూమ్కి ఎలా వెళ్ళడం అనుకుంటూ బస్ స్టాప్లోనే ఎదురు చూస్తూ ఉంటుంది కోమలి. ఇక లాభం లేదు, ఈ బస్సులు నమ్ముకుంటే ఈరోజు ఇంటికి చేరలేనేమో, అలా సెంటర్కి వెళ్తే ఆటో ఏమైనా దొరుకుతుందేమో అనుకుంటూ నడవసాగింది. చూస్తుండగానే వర్షపు చినుకులు పెద్దవిగా మారాయి. ఆ రోడ్డు చివరిలో ఒక టీ స్టాల్ కనిపించగానే కొంచెం సేపు ఆగుదామని వెళ్ళి మెట్ల మీద నిలబడింది కోమలి. అప్పటికే చీర తడిసి ముద్దయింది. చల్లటి గాలికి చలికి నరాలు కొరికేస్తూ ఒంట్లో వణుకు మొదలైంది. అనవసరంగా బయలుదేరాను. కనీసం ఒక కిలోమీటర్ నడిస్తే కానీ ఇంటికి చేరుకోలేను. ఇప్పుడు ఎలా అనుకుంటూ చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ను పక్కన పెట్టేసి కొంగును పిండుకుంటూ ఉండగా టీ స్టాల్ నుంచి బయటకు వచ్చిన ఇద్దరు కుర్రాళ్ళు కోమలిని చూసి వెకిలిగా నవ్వుతూ, హో బేబీ, ఇలా వర్షంలో తడుస్తూ వణుకుతూ ఉండకపోతే పక్కనే మా రూమ్ ఉంది, వేడిగా ఉంటుంది, వస్తావా? పదో ఇరవయో దొరుకుతాయి, ఆనందం పోతే దొరకదు, ఆలోచించండి అంటాడు దగ్గరగా వచ్చి. ఉక్రోషంతో ఉరిమి చూస్తుంది కోమలి. కోమలి చూపులను పట్టించుకోకుండా నోటికి వచ్చినట్లు వాగుతూ ఉంటారు ఆ ఇద్దరు కుర్రాళ్ళు. ఇక్కడే ఉండి వీళ్ళ అసహ్యకరమైన మాటలు వినే కంటే వర్షంలో తడుచుకుంటూ పోవడమే కరెక్ట్ అనుకుని హడావిడిగా బయట కొంగును తలపై వేసుకుని వర్షంలో నడుస్తూ వేగంగా వెళ్తూ ఉంటుంది. ఆ కుర్రాళ్ళు కోమలినే ఫాలో అవుతూ ఉంటారు. ఈడియట్స్, చూడ్డానికి కాలేజ్ కుర్రాళ్ళలా ఉన్నారు. చదువు సంస్కారం ఎక్కడికి పోయిందో. ఆడది కనిపిస్తే చాలు ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తారు అని తిట్టుకుంటూ వేగంగా నడుస్తూ ఉంటుంది కోమలి. ఎంత వేగంగా నడవడానికి ప్రయత్నించినా తడిచిన చీర కాళ్లకు చుట్టుకుంటూ తన నడకను సాగనివ్వట్లేదు. వాళ్ళు దగ్గరగా వచ్చేస్తున్నారు అనే కంగారులో అటు ఇటు తిరిగి చూస్తూ ఉంటుంది. ఇంతలో రోడ్డుకు ఆనుకుని ఉన్న ఒక ఇంట్లో ఒక వ్యక్తి అప్పుడే వచ్చి డోర్ క్లోజ్ చేస్తూ ఉంటాడు. వెంటనే కోమలి అతని దగ్గరకు వెళ్ళి తలుపు నెట్టేసి, ఎంతసేపటి నుంచి వెయిట్ చేయాలండి, పెళ్ళాం ఇంటికి రాలేదని కంగారు లేదు మీకు అంటూ లోపలికి వెళ్ళి తలుపును గట్టిగా క్లోజ్ చేస్తుంది. ఆ వ్యక్తి, ఎవరండి మీరు, పర్మిషన్ లేకుండా ఎందుకు లోపలికి వచ్చారు అని ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటాడు. అనవసరంగా తడుచుకుంటూ వచ్చాంరా, ఇది ఫ్యామిలీ సరుకులా ఉంది అని ఆ కుర్రాళ్ళిద్దరూ వెనక్కు తిరిగి వెళ్ళిపోతారు. అతని ప్రశ్నలకు ఏమాత్రమూ సమాధానం చెప్పకుండా డోర్ను మెల్లగా తెరిచి ఆ కుర్రాళ్ళు వెళ్ళిపోగానే, దయచేసి నన్ను క్షమించండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. ఆ వెధవలు నన్ను తరుముకుంటూ వచ్చారు. వేరే గత్యంతరం లేక ఇలా మీ ఇంటి లోపలికి వచ్చేశాను. ఏమీ అనుకోకండి, ఇప్పుడే వెళ్ళిపోతాను అంటూ ముందుకు ఒక అడుగు వేస్తుంది కోమలి. ఆ వ్యక్తి వెంటనే కోమలి చేయి పట్టుకుంటాడు.
కోమలి గుండె ఒక్కసారిగా వేగం పుంజుకుంటుంది. ఇంత వర్షంలో ఎలా వెళ్తారండి? కాసేపు ఆగాక వెళ్దురుగాని వర్షం కూడా తగ్గుతుంది. అవును, మీరు క్యాన్వెంట్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తూ ఉంటారు కదూ అంటాడు అతను. కోమలి చేయి విదిలించుకొని, అవునండి, పక్క వీధిలోనే మా ఇల్లు, నేను వెళ్తాను అంటుంది కంగారుగా. నేను మీకు తెలియకపోవచ్చు, నా పేరు సూర్య, నా ఫ్రెండ్ మీకు పెద్ద ఫ్యాన్ అంటాడతను. సూర్య అన్న మాట విన్నాక కూడా కోమలి మనసు పూర్తిగా నెమ్మదించలేదు. చేతులు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. వర్షం మాత్రం ఇంకా బలంగా పడుతూనే ఉంది. సూర్య ఆమెను గమనిస్తూ ఉంటాడు. తడిచిన చీర, వణుకుతూ ఉన్న పెదాలు, భయంతో నిండిన కళ్ళు. భయపడకండి, తలుపు దగ్గరే నిలబడి ఉండండి, లోపలికి రమ్మని నేను చెప్పట్లేదు అంటాడు నెమ్మదిగా. ఆ మాటల్లో ఏదో భరోసా ఉంది. అధికారము లేదు, ఆసక్తి లేదు, కేవలం జాగ్రత్త మాత్రమే. కోమలి తల వంచుకుని thanks అండి అంటుంది. ఆమె మాట పూర్తవకముందే ఒక్కసారిగా చలికి బలంగా తలబడుతుంది. సంతులనం తప్పి ముందుకు పడిపోబోతుంది. ఆ క్షణంలో సూర్య ఆమె భుజాన్ని పట్టుకుంటాడు. ఈసారి గట్టిగా కాదు, జాగ్రత్తగా. కోమలి తల అనుకోకుండా అతని భుజంపై వాలుతుంది. ఒక్క క్షణం సమయం ఆగిపోయినట్లు. వర్షం శబ్దం ఉంది, గాలి ఉంది, కానీ ఇద్దరి మధ్య మౌనం మాత్రమే ప్రయాణం చేస్తుంది. కోమలి వెంటనే లేచి నిలబడాలి అనుకుంటుంది. కానీ అతని భుజం ఆశ్చర్యంగా, సురక్షితంగా అనిపిస్తుంది. ఎక్కడో దూరంగా ఉన్న ఆమె తలని కదల్చకుండా, వెనక్కి తీయకుండా అలాగే ఉంటుంది. సూర్య కూడా కదలడు. ఇలా ఉంటే తప్పు అనుకోకండి అంటాడు మెల్లగా. కాసేపు అలాగే నిలబడండి, మీకు స్టడీగా అనిపించే వరకు. కోమలి కళ్ళు మూసుకుంటుంది. వర్షం ఇంకా పడుతూనే ఉంది. కానీ కోమలికి మాత్రం మొదటిసారిగా చలి తగ్గినట్లుగా అనిపిస్తుంది. కోమలి వెచ్చని శ్వాస సూర్యను తాకుతూ ఉంటుంది. అకస్మాత్తుగా ఆకాశంలో వచ్చిన పెద్ద ఉరుముతో కోమలి గట్టిగా సూర్య షర్ట్ కాలర్ను పట్టుకొని గుండెలపై వాలిపోతుంది. తెలియకుండానే ఇద్దరి చేతులు శరీరాలను పెనవేసుకుంటాయి. సూర్యలో తెలియని అలజడి మొదలవుతుంది. ఇంతలో డోర్ కొడుతున్న శబ్దం వినిపిస్తుంది. బయట నుంచి ఎవరివో మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఏంట్రా డోర్ తీయడానికి ఇంతసేపు చేశావు? బయట వర్షానికి తడిచి ముద్దయిపోయాను అంటాడు సూర్య ఫ్రెండ్ ప్రసాద్. ఏమండి, మీరు నా రూమ్లోనికి వెళ్ళండి, వాడు మిమ్మల్ని ఇక్కడ చూస్తే బాగుండదు అంటాడు సూర్య.
ఏంట్రా డోర్ ఓపెన్ చేయడానికి ఎంతసేపు చేశావు, ఏమైంది అంటాడు ప్రసాద్. ఏమీ లేదురా, ముందు నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకో అంటూ రూమ్లోనికి పంపించేస్తాడు. హడావిడిగా కోమలి రూమ్ దగ్గరకు వచ్చి చిన్నగా, తను నా ఫ్రెండ్ ప్రసాద్, మీరు భయపడకండి, వర్షం తగ్గగానే మిమ్మల్ని నేను సేఫ్గా ఇంటికి చేరుస్తాను, మీరు అప్పటి వరకు లోపలే ఉండండి, నేను తర్వాత వస్తాను అంటూ హడావిడిగా వెళ్ళిపోతాడు సూర్య. తన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంలో పడిపోతుంది కోమలి. ఇదేంటి, ఏ ఇబ్బంది ఉండదు అన్నాడు, ఇంతలోనే తన ఫ్రెండ్ వచ్చాడు అంటున్నాడు. ఏం జరుగుతుంది అసలు, ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ ఉండగానే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి పడుకోరా, నేను రా రూమ్కి వెళ్తున్నా అంటూ రూమ్లోనికి వచ్చేస్తాడు సూర్య. కిటికీ దగ్గర నుంచి శూన్యంలోనికి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది కోమలి. సూర్య లోపలికి వచ్చి డోర్ లాక్ చేసి, సారీ అండి, తను నా రూమ్మేట్, తను పడుకోగానే మీరు వెళ్ళిపోవచ్చు, టెన్షన్ పడకండి అంటూ హ్యాంగర్కి ఉన్న టవల్ను తీసి ముందు తల తుడుచుకోండి అంటూ చొరవ తీసుకుని తుడుస్తూ, ఇలాగే ఉంటే ఉదయానికి జ్వరం వచ్చేస్తుంది అంటాడు అంటాడు సూర్య. తడిచిన చీరలో కోమలి అందాలు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంటాయి. అంత దగ్గరగా కోమలి అందాలు చూసేసరికి సూర్య కావాలని కోమలి శరీరాన్ని తాకుతూ కోమలిలో వేడి రగిలించే ప్రయత్నం చేస్తాడు. ఎములకు ఎముకలు కొరికే చలిలో కోమలి తనలో రగులుకున్న వేడికి తెలియకుండానే సూర్యకు దగ్గరవుతుంది. ఇద్దరు కోరికలకు కళ్ళెం వేసే ప్రయత్నంలో ఏకమవుతారు. ఇద్దరు శరీర తాపం తీర్చుకుని ఈ లోకంలోనికి వస్తారు. సూర్య లేచి కిచెన్లోనికి వెళ్ళి హాట్గా టీ తీసుకుని వచ్చేసరికి కోమలి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో కోమలి, ఎందుకు ఏడుస్తున్నావు? మనం ఉన్న వయసు అలాంటిది, ఇది తప్పు కాదు. నేను అందరిలాంటి వాడిని కాదు, నీకు జీవితం అంతా తోడుగా ఉండాలనుకుంటున్నాను, I love you అంటూ నుదుటిపై ముద్దు పెడతాడు. సూర్య ఎంత చెప్పినా కోమలిలో భయం ఏమాత్రమూ తగ్గదు. నిజంగా కోమలి, ప్రామిస్ చేస్తున్నాను, ఇంకా నా మీద నమ్మకం కలగట్లేదా అంటూ వెంటనే లేచి సూర్య కిచెన్లోనికి వెళ్తాడు. సూర్య ఏం చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటుంది కోమలి. కాసేపటికి సూర్య పసుపు తాడు కుంకుమ తీసుకొచ్చి కోమలి మెడలో పసుపు తాడు కట్టి నుదుటిపై కుంకుమ పెట్టి, ఈ క్షణం నుంచి నువ్వు నా భార్యవి, ఏ శక్తి మనల్ని వేరు చేయలేదు అంటూ కోమలిను దగ్గరకు తీసుకుంటాడు. నా గురించి ఏం తెలుసని మీరు నన్ను భార్యగా చేసుకున్నారు? నేను ఒక అనాథను, అనాథాశ్రమంలో పెరిగాను, చిన్న జాబ్ చేసుకుంటూ ఒంటరిగా రూమ్లో ఉంటున్నాను. నాకంటూ ఎవ్వరూ లేరు, ఏ కులమూ లేదు, ఏ గోత్రమూ లేదు అంటుంది కోమలి. ఇప్పటి వరకు నీకు ఎవరూ లేకపోవచ్చు, ఇక నుంచి నువ్వు నా భార్యవి.
నా కులమే నీ కులము, నా గోత్రమే నీ గోత్రము, నీకు అన్నీ నేనే అని భరోసా ఇస్తాడు సూర్య. అతని మాటలు పూర్తిగా నమ్మేసి మనస్ఫూర్తిగా సూర్యను భర్తగా అంగీకరిస్తుంది కోమలి. ఉదయం కాగానే ప్రసాద్ ఆఫీస్కు వెళ్లే వరకు వెయిట్ చేసి కోమలిను తన రూమ్ దగ్గర దిగబెడతాడు సూర్య. జాగ్రత్త, ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో. ప్రసాద్కు ఏదొకటి చెప్పి నేను రూమ్ ఖాళీ చేసి మనిద్దరికీ ఒక మంచి ఇల్లు చూస్తాను. ఇక నుంచి మన కొత్త కాపురం మొదలు పెడదాం అంటాడు సూర్య. సరే అండి, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని తన రూమ్లోనికి వెళ్ళి, ఒక్క రాత్రిలో నా జీవితం ఇంత అందంగా మారిపోతుంది అనుకోలేదు. నాకు కూడా జీవితంలో ఒక తోడు, నాకంటూ ఒక కుటుంబం దొరికింది అని సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బై తన సామానంతా సర్దుకొని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది కోమలి. అనుకున్నట్లుగానే ఒక ఇల్లు చూసి కోమలిని తీసుకువెళ్ళి కొత్త కాపురం ప్రారంభిస్తాడు సూర్య. ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ నచ్చినట్లుగా జీవితాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా ఉంటారు. కోమలికి ఎప్పుడు తన ఫ్యామిలీ గురించి అడిగినా చెప్పకుండా అమ్మా నాన్న ఊరిలో ఉన్నారని వీలు చూసుకుని తీసుకెళ్తానని చెప్పి మాట దాటేసేవాడు సూర్య. ఎప్పటిలాగే స్కూల్ ముగించుకుని ఇంటికి వచ్చి సూర్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కోమలి. రాత్రి అయినా కానీ సూర్య జాడ తెలియదు. కోమలి సూర్య జాడ తెలియక మనోవేదనకు గురవుతుంది. వారం రోజుల తరువాత, హలో కోమలి, నేను సూర్య. ఇంటి నుంచి ఎమర్జెన్సీ కాల్ రావడంతో నీకు చెప్పకుండా వెళ్లాల్సి వచ్చింది. వచ్చిన పని అయిపోయింది, రేపే బయలుదేరి వస్తున్నాను అంటాడు. కనీసం వెళ్ళాకైనా ఒక కాల్ చేయొచ్చు కదండి, నేనెంత కంగారు పడ్డానో మీకు అర్థమవుతుందా అని ఏడుస్తూ ఉంటుంది కోమలి. వీలు చూసుకుని చేద్దామనుకున్నాను, కానీ నాన్నగారి ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడం కారణంగా చేయలేకపోయాను. కోమలి, వచ్చేస్తున్నాను కదా, ఇంకా బాధపడకు, రేపు ఉదయం కల్లా నీ ముందుంటాను అంటాడు సూర్య. చెప్పినట్లుగానే ఉదయానికల్లా ఇంటికి చేరుకుంటాడు. కోమలి ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. ముందు కోప్పడినా కానీ సూర్య ఓదార్పు మాటలకు అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటుంది. యథావిధిగా ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. కానీ ఊరు వెళ్ళి వచ్చినప్పటి నుంచి సూర్య ప్రవర్తనలో చాలా మార్పు వస్తూ ఉంటుంది. చీటికి మాటికి కోమలి మీద విసుక్కోవడం, తనకి తెలియకుండానే కాల్స్ మాట్లాడడం, రాత్రిపూట ఇంటికి కూడా వచ్చేవాడు కాదు. కాల్ చేస్తే కనీసం లిఫ్ట్ చేసేవాడు కాదు. కోమలి సూర్య గురించి ఆలోచిస్తూ ఉండేది. ధైర్యం చేసి ఒకరోజు సూర్య ఆఫీస్కు రెడీ అవుతూ ఉండగా, అసలు ఏం చేస్తున్నారు మీరు?
అసలు మునుపటిలా లేరు, చాలా మారిపోయారు. ఆఫీస్కు వెళ్తున్నా అంటున్నారు, కనీసం రాత్రిపూట కూడా ఇంటికి రావట్లేదు. నేను కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదు. నేను మళ్ళీ ఒంటరిదాన్ని అయిపోయాననిపిస్తుంది. అసలు ఏం చేస్తున్నారు మీరు అని గట్టిగా నిలదీస్తుంది. చేయడానికేముంది, నా శాలరీతో ఇంటిని మేనేజ్ చేయలేకపోతున్నాను. పైగా మా అమ్మా నాన్నలను కూడా నేనే చూసుకోవాలి. అందుకే ఓవర్ డ్యూటీస్ చేస్తున్నాను. నాకు మెంటల్ టెన్షన్స్ ప్రాబ్లమ్స్ వల్ల నీతో సరిగ్గా ఉండలేకపోతున్నాను, అంతేకాని ఇంకేమీ లేదు. ఎక్కువ ఆలోచించి నీ మైండ్ పాడు చేసుకోకు, ప్రశాంతంగా ఉండు అంటూ వెళ్ళిపోతాడు సూర్య. ఇదేంటి ఈయన ఇంత తేలిగ్గా చెప్పేసి వెళ్ళిపోతున్నారు? నా బాధ ఈయనకు ఎప్పుడు అర్థమవుతుంది? తన పక్కనున్నా కానీ నేను ఒంటరిదానిలా ఫీల్ అవుతున్నాను, అది ఆయనకి ఎందుకు అర్థం కావట్లేదు అని తనలో తానే బాధపడుతూ ఉంటుంది కోమలి. రోజులు గడుస్తూ ఉంటాయి, కానీ సూర్య ప్రవర్తనలో ఏ మార్పు ఉండదు. ఒంటరితనంతో సూర్య గురించి ఆలోచించి ఆరోగ్యం క్షీణించి మానసికంగా శారీరకంగా నీరసమైపోతూ ఉంటుంది కోమలి. సూర్య వల్ల నా జీవితంలోనికి సంతోషం వస్తుంది, నాకంటూ ఒక కుటుంబం ఏర్పడుతుంది అనుకున్నాను. కానీ ఇలా జీవితాంతం ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి నాకు ఎదురైంది. కనీసం నా బాధను చెప్పుకోవడానికి నాకంటూ ఎవరూ లేరు. నాకు జన్మకు కారణమైన వాళ్ళు ఎవరూ కూడా నాకు తెలియదు అని బాధపడుతూ స్కూల్లోనే కళ్ళు తిరిగి పడిపోతుంది కోమలి. కళ్ళు తెరిచి చూసేటప్పటికీ హాస్పిటల్లో ఉంటుంది. పక్కనే ఉన్న నర్స్, కంగ్రాట్స్ మేడం, మీరు తల్లి కాబోతున్నారు, మీకు స్పృహ వస్తే కాల్ చేయమన్నారు మీ ప్రిన్సిపల్ గారు. మీ వాళ్ళకెవరికైనా ఉంటే కాల్ చేయండి, మీరు ఇక ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్తుంది నర్స్. పట్టలేనంత సంతోషంతో వెంటనే సూర్యకు కాల్ చేస్తుంది కోమలి. ఎన్నిసార్లు కాల్ చేసినా సూర్య రెస్పాండ్ అవ్వడు. చేసేది ఏమీ లేక తనే హాస్పిటల్ నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. తల్లి కాబోతుంది అన్న సంతోషం ఒక పక్క, కానీ ఆ విషయాన్ని చెప్పుకోవడానికి భర్త కూడా పక్కన లేడు అన్న బాధ ఇంకో పక్క కోమలి గుండెను పిండేస్తూ ఉంటుంది. పిచ్చిదానిలా రోడ్డుపై ఒక్కటే నడుస్తూ వెళ్తూ ఉంటుంది. సూర్య ఆఫీస్ కనిపించగానే ఏమీ ఆలోచించకుండా నేరుగా ఆఫీస్ లోపలికి వెళ్తుంది. సూర్యగారిని కలవాలి అని అక్కడ వాచ్మెన్ అడగగానే, సూర్యగారు ఆరు నెలల క్రితం క్రిందటే ఇక్కడ జాబ్ మానేశారండి, పెళ్ళయింది అని ఈ సిటీ నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పారు అని చెప్తాడు వాచ్మెన్. ఇంతలో సూర్య ఫ్రెండ్ ప్రసాద్ అటుగా వెళ్తూ కనిపిస్తాడు. ప్రసాద్ గారు, మీతో ఒక్క నిమిషం మాట్లాడాలి అంటుంది కోమలి. ఎవరండి మీరు, నా పేరు మీకెలా తెలుసు అంటాడు ప్రసాద్. అవన్నీ తర్వాత చెప్తాను, మీ ఫ్రెండ్ సూర్య గారు ఇప్పుడు ఎక్కడున్నారు?
వాడికి మొన్న ఈ మధ్యనే పెళ్ళయింది కదండి, ఆఫీస్ లాంగ్ అవుతుందని చెప్పి వేరే బ్రాంచ్కి షిఫ్ట్ అయ్యాడు. వాడి భార్య కూడా అక్కడే పనిచేస్తుంది, పేరు రమ్య. సూర్య మీకు తెలుసా అంటాడు ప్రసాద్. ఏంటి మీరు మాట్లాడేది, అతని భార్య మీకు తెలుసా అంటుంది కోమలి. నాకు తెలియకపోవడం ఏంటి, రమ్య నా కజిన్ సిస్టర్, పైగా మా బ్రాంచ్కి మేనేజర్గా కూడా వర్క్ చేసింది. చాలా ఇన్ ఇంటెలిజెంట్. అదొక పెద్ద స్టోరీలేండి. అయినా ఇవన్నీ మీరు ఎందుకు అడుగుతున్నారు? మీరు సూర్యకి ఏమవుతారు అంటాడు ప్రసాద్. నాకు కూడా ఇప్పుడే తెలిసింది సూర్య గారికి నేను ఇంకేమీ కాదని అని ప్రసాద్కు అర్థం కాకుండా సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కోమలి. ఇంటికి వెళ్ళి గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అయినా నాకెందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేనే పాపం చేశాను? తనే కదా నేనంటే ఇష్టమని నా మెడలో మూడు ముళ్ళు వేసి నన్ను తన భార్యగా చేసుకున్నాడు. తనని గుడ్డిగా నమ్మడమే నేను చేసిన పొరపాట? ఇంతలో సూర్య ఏమీ జరగనట్లుగా వచ్చి, ఏంటి కోమలి, కనీసం డోర్ కూడా క్లోజ్ చేసుకోకుండా ఒక్కదానివే చీకటిలో కూర్చుని ఏం చేస్తున్నావు అంటూ లైట్స్ అన్నీ ఆన్ చేస్తాడు. ఇదిగో నీకు ఇష్టమని మల్లెపూలు తీసుకొచ్చాను అని టేబుల్ పైన పెట్టి, ఏంటి నీరసంగా ఉన్నావు, ఒంట్లో బాలేదా? ఏమైంది మేడం గారికి, నిన్న ఇంటికి రాలేదని కోపంగా ఉన్నావా? చెప్పా కదా వర్క్ ప్రెషర్ అని, వెళ్ళి ఫ్రెష్ అయ్యి నేను తెచ్చిన మల్లెపూలు పెట్టుకో, నీకోసం బెడ్రూమ్లో ఎదురు చూస్తూ ఉంటాను. చాలా రోజులైంది కదా మనిద్దరం ఏకాంతంగా గడిపి అంటాడు కోమలి చేయి పట్టుకొని. నన్ను ముట్టుకోకండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తుంది కోమలి. ఏమైంది, ప్రేమగా ఉండట్లేదని బాధపడుతున్నావని మల్లెపూలు తీసుకొస్తే ఇంత ఓవర్ చేస్తున్నావు అంటాడు సూర్య. నీ పూలు వద్దు, నువ్వు వద్దు, నువ్వు ఒక పచ్చి మోసగాడివి. నా గురించి పూర్తిగా తెలుసుకుని నాకెవరూ లేరని నన్ను లొంగదీసుకుని పెళ్లి చేసుకున్నావు. అది తెలియక నీ మాటల వలలో పడి నిన్ను పూర్తిగా నమ్మి గుడ్డిగా ప్రేమించాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం తక్కువ చేశాను నీకు? నేను అందంగా లేనా? నాతో రోజు సుఖం అనుభవించ ఇస్తున్నావు కదా నువ్వు, రుచిగా వండి పెడుతున్నాను కదా. చిన్న సంతోషమైన బాధైనా నీతోనే చెప్పుకునేదాన్ని. అలాంటి నన్ను మోసం చేయాలని ఎలా అనిపించింది నీకు? అసలు ఎందుకు చేశావు ఇదంతా అని కాలర్ పట్టుకుని నిలదీస్తుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడు కోమలి, చేయి చేసుకోవాల్సి వస్తుంది. ఓ తెగ బాధపడిపోతున్నావు, నేనేం తక్కువ చేశాను నీకు? ఏదో ఆ రోజు నీ అందాన్ని చూసి టెంప్ట్ అయి నీతో అలా ప్రవర్తించాను. ఒక అనాథకు అన్యాయం చేయడం ఇష్టం లేక పెళ్లి చేసుకున్నాను. నీతో నార్మల్గానే ఉంటున్నాను కదా, నీకు పడక సుఖం ఇస్తున్నాను కదా ఒక మొగుడిగా, అలాగే నీకు కావాల్సిన అవసరాలు కూడా తీరుస్తున్నాను. ఇంకా నా నుంచి ఏం కావాలి నీకు? జీవితాంతం నీకు భర్తగా నీకు తోడుగా ఉంటాను కదా అంటాడు. నువ్వు భర్త ఓకే, మరి నేను నీకేమవుతాను అంటుంది కోమలి. నువ్వు కూడా నా భార్యవే కదా అని నార్మల్గా చెప్తాడు.
కూడా అంటున్నావు అంటే నీ కుటుంబానికి, నీకు తెలిసిన వాళ్లకు, అందరి దృష్టిలో రమ్యనే నీ భార్య. మరి నా స్థానం ఏమన్ ఏంటి అంటుంది కోమలి. అవన్నీ వదిలే కోమలి, ఆలోచిస్తే అంతా తప్పుగా అనిపిస్తుంది. సమాజం ఏమనుకున్నా నాకు పర్లేదు, నువ్వు నా భార్యవి, నేను నీకు అన్యాయం చేయను. కాకపోతే ఎప్పుడూ నీ పక్కన లేకపోవచ్చు, కానీ వీలైనప్పుడు నీతోనే ఉంటాను, నీతోనే గడుపుతాను, నీకు భర్తగా అన్నీ నేనే చూసుకుంటాను అని మొహమాటం లేకుండా చెబుతాడు. ఆ మాట వినగానే కోమలి సూర్యను చెంపపై గట్టిగా ఒకటిచ్చి తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి, ఒక్కటి గుర్తుపెట్టుకో సూర్య, ఒక ఆడపిల్ల నమ్మి నువ్వే జీవితం అని నీ వెనుక వచ్చింది అంటే కేవలం నీ పైన ఉన్న నమ్మకం, ప్రేమ మాత్రమే. అంతేకాని తను ఒంటరిగా బ్రతకలేదు అని కాదు. ఇద్దరు అమ్మాయిని మోసం చేసి మేనేజ్ చేయగలిగే దమ్ము నీలో ఉండొచ్చు, కానీ ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన మోసగాడితో నేను ఒక్క క్షణం కూడా కలిసి ఉండలేను. నేను ఇప్పుడు ఒంటరిని కాదు, నా కడుపులో నా బిడ్డ నాకు తోడుగా ఉంది. నేను ఒంటరిగా బ్రతకగలను అనే ఆత్మవిశ్వాసం నాకుంది. నువ్వు నీ కుటుంబంతో, నీ భార్యతో కలిసి సంతోషంగా ఉండు. జీవితంలో ఎప్పటికీ నాకు కనిపించకు. జీవితంలో ఏ తప్పు చేసినా సరిదిద్దుగల కోగలవేమో కానీ పెళ్లి విషయంలో తొందరపడి నిర్ణయం తీసుకుంటే జీవితమే ప్రశ్నార్థకంగా మారిపోతుంది అని వేగంగా వెళ్ళిపోతుంది కోమలి.